నామవరం గ్రామంలో ఘనంగా ముత్యాలమ్మ వనభోజనాలు. మోతే మండలం నామవరం గ్రామంలో గురువారం ముత్యాలమ్మ పండుగ శుక్రవారం రోజు గ్రామ ప్రజలందరూ కనకదుర్గమ్మ గుడి చుట్టూ ట్రాక్టర్లపై ప్రభలు కట్టి గ్రామం తిరిగి కనకదుర్గమ్మ గుడి దగ్గర పెట్టారు. ఈ యొక్క కార్యక్రమంలో నామవరం మాజీ సర్పంచ్ దండు యాదమ్మ, మన్సూర్ ఉప సర్పంచ్ చౌగోని రేణుక రామయ్య, బొక్క పట్టాభి, బొక్క శ్రీనివాస్ రెడ్డి, మట్టిపెల్లి వెంకన్న, సోమిరెడ్డి, సైదిరెడ్డి, మాజీ ఎంపీటీసీ దైదా పున్నమ్మ, కొత్త చంద్రారెడ్డి, శివరాత్రి ఉప్పలయ్య, గుణగంటి నర్సయ్య, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, బంధుమిత్రులు అధిక సంఖ్యలో పాల్గొని వనభోజన కార్యక్రమాలు నిర్వహించారు.
మా నామవరం గ్రామ ప్రజలకు ముత్యాలమ్మ బోనాల పండుగ మరియు వనభోజనాల కార్యక్రమానికి అందరికీ శుభాభివందనాలు. పురాతనంగా మా నామవరం గ్రామంలో ముత్యాలమ్మ పండగ గురువారం నాడు నిర్వహిస్తాము. తెల్లారి మరునాడు శుక్రవారం రోజు మా దుర్గామాతని పూజించుకొని మా నామవరం గ్రామ ప్రజలు అంతా సుభిక్షంగా సుఖ సంతోషాలతోటి పాడు పశు సంపదలతో సుఖ సంతోషాలుగా ఉండాలని ఆ దేవత మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాల్సింది కదా. మేము గ్రామ ప్రజలు అందరం ఐకమత్యంతో ముత్యాలమ్మకు గురువారం రోజు బోనాలు సమర్పించుకుంటాము. మరియు శుక్రవారం నాడు మా దుర్గామాతని పూజించుకొని వనభోజనాల కార్యక్రమాలకు అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలుగా ఉండాలని అందరం వనభోజనాలకు వెళ్తాము. అదేవిధంగా మా గ్రామ దేవతలు మా కట్టమైసమ్మ తల్లి, దుర్గామాత, ముత్యాలమ్మ, ఎలమంచమ్మ తల్లి మరియు శివాలయాలు, ఆంజనేయ స్వామి, అన్ని దేవతలు మమ్మలను మా గ్రామ ప్రజల్ని ఆశీర్వదించి సుఖ సంతోషాలు, పాడి పశు సంపద కలగజేసి ఆయురు ఆరోగ్యాలతో ఆశీర్వదించుతుంది. మాకు తరతరాలుగా ఒక ఆనవాయితీ ప్రకారంగా పండుగ నిర్వహిస్తాము. ఆ పండుగ ప్రకారంగా అందరం ప్రజలు ఐకమత్యంతో ఇట్టి పండుగను నిర్వహిస్తాము. ఎటువంటి లేకుండా అందరం మంచిగా అన్న తమ్ములు, సోదరి సోదరుమణులు, అన్న చెల్లె తమ్ములు, అక్క తమ్ములు లెక్క అందరం కలిసిమెలిసి వందల వేలాది మంది ప్రజలు వచ్చి ఈ పండుగను బయట ఉద్యోగాలు చేసుకున్న, వలసలు పోయినా, అందరూ వచ్చి ఈ పండుగకు తప్పనిసరిగా మా నామవరానికి ఎక్కడున్నా, రాష్ట్రంలో ఎక్కడున్నా మా గ్రామీణ పేదలు, ఉద్యోగస్తులు ఎవరైనా ఈ పండగకు వచ్చి మంచిగా నిర్వర్తించుకొని సుఖ సంతోషాలతో వెళ్ళిపోతారు. అదేవిధంగా అందరం ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి, సుఖ సంతోషాలతోటి ఐకమత్యంతో ఉండాలని ఈ సందర్భంగా ఈ బోనాల పండుగ మరియు వనభోజనాల కార్యక్రమంకు దుర్గమ్మగా సాక్షిగా అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఇట్లు నామవరం గ్రామ ప్రజలు. Thank you.
గ్రామంలో మా తాత తండ్రుల కానించి ఈ రోజు వరకు కూడా గ్రామ ప్రజలకు అందరం కలిసి ఐకమత్యంతో, పార్టీలకు అతీతంగా ఐకమత్యంతో ముందుంచి గ్రామ సర్పంచ్ కానించి ఉప సర్పంచ్ కానీ అందరితో ముందుంచి ఈ రోజు వరకు ఐకమత్యం ఇంత పెద్ద ఎత్తున ఒక 60-70 వేలు ఖర్చు అయినా గ్రామ ప్రజలు అందరం చందాలు వేసుకుని అందరం ఎల్లవేళ్ళ కలిసికట్టుగా ఒక కట్టు మాకు ఒక దొర్రపగ్గ కట్టడము ఒక ఆనవాయితీలా అట్లనే జరుగుతున్నది.
మమ్మల్ని ముందుంచి ఏలమ్మ
మా తాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మళ్ళా యూత్ మళ్ళా తరాన్ని కూడా అదే తరం నుంచి మేము తెలియజేయటం కొరకు అట్లే కష్టపడుతున్నాం, అట్లే ఇదవుతున్నాం. ప్లస్ పోతే మా కాడ ముత్యాలమ్మ అనేది కనకదుర్గమ్మ, మాకు తమ్మరాయన, కొన్ని కొన్ని గ్రామ దేవతలని అన్ని దేవతలు ఎన్ని ఇబ్బందులు పడ్డా కొన్ని కొన్ని సహకరించుకుంటూ అందరం గ్రామ పెద్దలందరూ కలిసి కూడా షేర్ చేసుకుంటూ వస్తున్నాం.
ఐకమత్యంతో.